ప్రతి నిత్యం యోగా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు దరిచేరవని, మానసిక ప్రశాంతత లభిస్తుందని జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆయుష్ ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో శుక్రవారం నాడు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రపంచానికి యోగా పరిచయం చేసింది మన దేశమేనని, ఈ సంవత్సరం నా కోసం మరియు సమాజం కోసం యోగా అంశంతో కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. నేటి ఆధునిక కాలంలో మానవుల జీవనశైలి మారిందని, మధుమేహం, గుండె జబ్బులు, నడుంనొప్పి వంటి పలు ఆరోగ్య సమస్యలతో బాధపడుచున్నారని, ప్రతిరోజు 15 నుంచి 20 వరకు నిముషాలు యోగాకు కేటాయిస్తే మనిషి ఆరోగ్యంగా ఉంటారని, ఎటువంటి ఆరోగ్య సమస్యలు దరిచేరవని, జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సంగ్వాన్ వైద్య విద్యార్థులతో కలిసి పలు వజ్రాసనం, పద్మాసనం, ఉష్ట్రాసనం వంటి పలు ఆసనాలు, ప్రాణాయామం చేశారు. అనంతరం కళాశాలను కలియతిరిగి వివిధ విభాగాలను పరిశీలించి వైద్య విద్యార్థులతో ముచ్చటించారు. వైద్య కళాశాలలో 100 మంది విద్యార్థులు చదువుచున్నారని ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు కలెక్టర్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ కోఆర్డినేటర్ సిహెచ్ వెంకటేశ్వర్లు, సి వైద్య కళాశాల ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ రామ్ సింగ్, యోగా కోచ్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
This is our MCH building, sir. This is
పాదాన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. జస్ట్ ప్రయత్నం చేయండి. ఆపోజిట్ సైడ్ తిరిగి చూడాలి. Relax. Can you right knee and try to hold it. Hold your foot. Left hand తో రైట్ మోకాలిని లోపలికి నెట్టి ఈ చేతితో పాదాన్ని పట్టుకునే ప్రయత్నం. బాడీలో ఉండే every cell needs oxygen. స్లోగా తీసుకోవాలి, అంతకంటే స్లోగా వదలాలి. Deeper exhale. ఎంత ఎక్కువ తీసుకుంటామో అంతకంటే left in right out, right in left out.
మనం కాస్త రిలాక్స్ అవుతున్నాం. నా లోపలికి వెళ్ళిపోవాలి. ఒక 5 సెకండ్ మాత్రమే హోల్డ్ చేసి రిలాక్సింగ్ దండాసన. హార్డ్గా అనిపించే వాళ్ళు ట్రై చేయండి, మాట్లాడొద్దు.
So this is 5 years.
Adjust the funds, sir. The funds, sir. Okay.